రోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ప్రెస్ మీట్కి, మీడియా సమావేశానికి హాజరైనటువంటి మొత్తం అందరికీ, నందవరం మండలం మరియు ఎమ్మిగనూరు తాలూకా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమంటే, నేను గత కొన్ని సంవత్సరాలుగా, అంటే మా తాతల కాలం నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము. మరి ఈరోజు నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీ సభ్యత్వానికి, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. మరి నాకు అత్యవసర పరిస్థితి వల్ల ఈ రాజీనామా చేయాల్సి వచ్చింది. మరి మా తాతల కాలం నుంచి ఈ పార్టీలో ఉన్నాము. దాదాపుగా ఒక 30-40 ఏళ్ళుగా మా తాతల కాలం నుంచి ఉన్నాము. కానీ నేను అప్పట్లో చాలా వరకు అందరికీ సుపరిచితం కాదు. మరి ఈ గత 8 సంవత్సరాలుగా నేను యూత్ అసోసియేషన్ పెట్టుకుని మరి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి ఈరోజు పార్టీలో కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చెందాను. అప్పట్లో మా చిన్నాన్నగారైనటువంటి సారంగపాణిరావు దేశాయ్ గారు మరియు వేదవ్యాసరావు దేశాయ్ గారు ఉన్నప్పుడు, బాబురావు దేశాయ్ గారు వీళ్ళంతా ఉన్నప్పుడు కూడా నేను మోహన్ రెడ్డి గారి, స్వర్గీయ మోహన్ రెడ్డి గారు, బివి మోహన్ రెడ్డి గారి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా నేను పార్టీలో పనిచేశాను. కానీ అప్పుడు ఎవరికీ నా గురించి తెలియదు అంతగా. ఎందుకంటే మా పెద్దలు అప్పుడు చాలా ముందుకెళ్తూ వాళ్ళు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ వెనకాల నేను ఆ రోజు ఉండడం జరిగింది గతంలో. మరి ఈరోజు మాకు తెలుగుదేశం పార్టీ మంచి గౌరవాన్ని ఇచ్చింది. పార్టీలో ఉన్న నాయకులు కానివ్వండి, నియోజకవర్గంలో, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్న నాయకులు కానివ్వండి, మరియు కార్యకర్తలు కానివ్వండి, అందరూ మాకు సహకరించారు. అలాగే మరి ముఖ్యంగా చెప్పాలంటే మరి మా డైనమిక్ లీడర్ అయినటువంటి మరి ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు మాకు చాలా సహకరించారు. మరి అన్ని విధాలుగా మాకు పార్టీలో కూడా ఒక మంచి గౌరవాన్ని ఇచ్చారు. నిజంగా చెప్పాలంటే మాకు ఆయన రాజకీయ గురువు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తప్పని పరిస్థితి అయి మరి అలాంటి మహానుభావులు నేను వదులుకోవడం అనేది కొద్దిగా బాధాకరం. అలాగే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి జయనాగేశ్వర రెడ్డి గారు మరి ఇప్పట్లో ఈ కూటమి ప్రభుత్వంలో మరి మంచి అభివృద్ధిని ఎమ్మిగనూరు తాలూకా మొత్తం మీద అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నారు. మరి ఇలాంటి మహనీయులు, ఇలాంటి వ్యక్తుల మరి అడుగుజాడల్లో మేము కూడా నడవాలి. దాదాపుగా ఒక 30 సంవత్సరాల వరకు ఆయనతో నేను జర్నీ చేయాలనుకున్నాను. కానీ నాకున్న వ్యక్తిగత కారణాల వల్ల నేను అత్యవసర పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. మరి ఇంకోటి, రామన్నగౌడ్ గారు మరి పార్టీలో కూడా విశేషంగా అప్పటి నుంచి, అంటే దాదాపుగా 1982 పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సంతకం చేసిన సభ్యత్వ కార్డు కూడా ఆయన దగ్గర ఉంది. మరి చాలా మోస్ట్ నందవరం మండలంలో సీనియర్ నాయకులు. అలాగే మొన్న కాలువ ఎలక్షన్లో ఎల్ఎల్సి 28వ నంబర్ నందవరానికి సంబంధించిన డబ్ల్యూఈఏ ఎలక్షన్లో కూడా, ఎల్ఎల్సి ఎలక్షన్లో కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా చైర్మన్ పదవి ఆయనకు దక్కింది. మరి ఆయన మాజీ సర్పంచ్ కూడా, నందవరం గ్రామానికి మాజీ సర్పంచ్ కూడా, ఆయన కూడా మాతో పాటు రాజీనామా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి మరి మన యూత్ ఆశయాలకు అనుగుణంగా మమ్మల్ని అందరినీ, యూత్ని అందరినీ ప్రేరేపిస్తూ మరి ఒక తాటి మీద తీసుకొచ్చి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తూ మరి యూత్ దేశాయ్ యూత్ అధ్యక్షుడైనటువంటి సాదిక్ గారు కూడా ఈరోజు రాజీనామా, తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే కలేలు శివ, మరి ఈరోజు మా తాతల కాలం నుంచి మాకు చేదోడు వాదోడుగా ఉండి మరి బీజేపీలో ముఖ్యమైన పాత్ర పోషించి మా సిద్ధాంతాలు నచ్చి.